ఈరోజు మనం తినే తిండి ఎంతో అభివృద్ధి చెందామని చెప్పుకున్న మన సొసైటీలో మనం తినే తిండి ఏందో తెలుసా? కేవలం 44 రోజుల్లో కటింగ్కి వచ్చేసిన చికెన్. అదే నాటుకోడి 6 నెలలు పడుతుంది మినిమం. ఈరోజు మార్కెట్కి వెళ్తే కూరగాయలు చూడండి, ఒక్క కూరగాయకు కూడా పుచ్చు పురుగు అనేది ఉండదు. అదేదో గొప్ప అనుకుంటున్నారు, చూడటానికి చాలా ఫ్రెష్గా ఉన్నాయి అనుకుంటున్నారేమో. ఉదాహరణకు వంకాయలు తీసుకోండి, ఈరోజు మందు స్ప్రే చేస్తే కరెక్ట్గా 1 డే ఆగి సెకండ్ డే కటింగ్ చేస్తారు. నార్మల్గా వాళ్ళు చేసే స్ప్రే చేసే మందులు అనేది మినిమం 10-15 డేస్ ఉంటుంది దాని ఎఫెక్ట్. అంత విషపూరితమైన మందులు స్ప్రే చేయటం వల్ల మనకు మార్కెట్లో పుచ్చు వంకాయలు అనేది కనిపించేది కాదు. ఒకప్పుడు పుచ్చు వంకాయలు, మామూలు వంకాయలు అంటే పుచ్చుగా పురుగు లేని విడిగా వేరేవాళ్ళు, పుచ్చున్నాయి విడిగా వేరేవాళ్ళు. అసలు ఇప్పుడు అవే లేవు. రీజన్ ఏంటంటే ఇదే విపరీతమైన మందులు. ఇదేనా మన అభివృద్ధి?